Akkineni Nagarjuna ముద్దుల కొడుకు అఖిల్ మొదట తన పేరుతోనే సినిమా రిలీజ్ చేసుకుని మొదటి సినిమా హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. అయితే ఆ సినిమా అనుకున్నంత హిట్ సినిమా కాలేదు. ఈ విషయంలో అఖిల్ కొంత డిసప్పాయింట్ అయ్యాడు. ఈసారి చేసే సినిమా కోసం బాగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని అనుకున్నాడు. ఇప్పుడు తనతో సినిమాలో చేసే హీరోయిన్ పక్కా తెలుగమ్మాయి. అంతేకాకుండా మనందరికీ బాగా సుపరిచితురాలు అయిన niharikaతో కలిసి సినిమా ప్లాన్ చేశారు. నిఖిల్ niharika konidela కాంబినేషన్లో ఓ ప్రేమ కథా చిత్రం త్వరలో రాబోతుంది. niharika konidela ముందు ఓ టీవీ ఛానల్ యాంకర్గా చేసి మనందరకు దగ్గరైంది. ఆ తర్వాత ఒక మనసు చిత్రం ద్వారా సిల్వర్ స్క్రీన్కు తన తొలి అడుగు వేసి ఆ సినిమాలో తన నటనకు మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీ ద్వారా తన రెండవ చిత్రం చేయబోతుంది niharika. అయితే ఇక్కడ విషయం ఏంటంటే niharikaకు అండ్ akhilకు ఇది ఇద్దరికీ రెండవ చిత్రం కావటమే విశేషం.
ఈ వీడియోని చూసే ముందు మా 9 Roses ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేయండి.